హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే ఉల్లిపాయ ఎల్లి కారం బాలింతలకు ఎంతో మంచిదండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అనేవి కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకోండి, అప్పుడే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మినపప్పు తెలుసు కదా, అది ఆనియన్స్ రెండు ఒకేసారి మగ్గించుకోండి. ఇవి రెండు మంచిగా మగ్గాక ఇందులో ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిసేపు మంచిగా మగ్గియండి. తర్వాత పొట్టు తీయకుండా ఉన్న ఎల్లిపాయలు వేసుకొని మంచిగా ఉడికించుకున్నాక, ఇక్కడ మనం టమాటో ఎందుకు యూస్ చేస్తున్నామంటే చింతపండు అనేది తినొద్దు బాలింతలు, సో అందుకోసమని టమాటో యూస్ చేస్తున్నాం పులుపు కోసం. ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా మగ్గించుకొని కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం కారం పొడి ఇంకా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉల్లిపాయ ఎల్లి కారం రెడీ. ఇది దగ్గర దగ్గర ఒక వన్ వీక్ టూ వీక్స్ నిల్వ ఉంటుందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై.